హాయ్ అండి, నేను Dharani chinthapalli. ఇది వచ్చేసి సాటర్డే వ్లాగ్ అనమాట. అంటే ఆ రోజు హనుమాన్ జయంతి కదండి, అందుకనైతే మార్నింగే ఇంకా లేచి ఫ్రెష్ అయ్యి ఇంకా ఇల్లు అది కూడా మాప్ పెట్టేసి ఇంక ఇలా పూజకైతే అంతా రెడీ చేసేసాను. ఇంకా ఇప్పుడైతే దేవుడికి నైవేద్యంగా అయితే పులిహోర చేద్దాం అనుకుంటున్నాను. రెగ్యులర్గా ఎప్పుడు చింతపండు పులిహోర చేస్తాను కదా అనేసి అయితే ఇక్కడ నిమ్మకాయ పులిహోర చేద్దామని ఇంక ఇక్కడ ఆయిల్ హీట్ చేసి అందులోకి పోపు దినుసులన్నీ కూడా వేసేసుకున్నాను ఎండుమిర్చితో సహా. ఇంకా కరివేపాకు కూడా వేసేసుకుని కొంచెం చిటపట్లాడిన తర్వాత ఇందులోకి పసుపు, సాల్ట్ యాడ్ చేసేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి ముందే వేయాలి, నేనైతే ఇప్పుడు వేస్తున్నాను, ఎందుకంటే కారం ఎక్కువ వచ్చేస్తుందేమో అనేసి నేను లైట్గా ఉంటుందని ఇప్పుడైతే వేసాను అనమాట. ఇంక వీటిలన్నింటిని జస్ట్ ఒక నిమిషం అట్లా ఫ్రై చేసేసి ఇందులోకి మనం పొడి పొడిగా వండి పెట్టుకున్న అన్నాన్ని అయితే మొత్తం ఇందులో వేసేసుకోవాలి. నేను ఇక్కడ ఒక పెద్ద గ్లాస్ వరకు అయితే రైస్ తీసుకున్నాను. ఇంకా ఆ రైస్ అన్నింటిని కూడా వేసేసి మొత్తం అంతా కూడా కలిపేస్తున్నాను. ఇందులో పులుపు తగలలేదు కాబట్టి కొంచెం కలరు ఆరెంజ్ కలరు అలా ఉంటుందన్నమాట. ఇంకా పులుపుగా అన్ని తగిలితే అప్పుడు ఎల్లో కలర్లోకి వచ్చేస్తుంది. చింతపండు పులిహోరలో కూడా అంతే, మనం పులుపు వేసిన తర్వాత ఇంకా కరెక్ట్గా ఎల్లో కలర్లోకి వచ్చేస్తుంది. ఇంకా రైస్ మొత్తం కలిపేసిన తర్వాత ఒక పెద్ద లెమన్ అయితే నేను ఇలా స్క్వీజ్ చేసుకుంటున్నాను. చూడండి, లెమన్ జ్యూస్ వేయగానే ఇంకా పులిహోర కలర్లోకి వచ్చేసింది, ఎల్లో కలర్లోకి చక్కగా వచ్చేసింది అనమాట. ఇంకా దీని మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఆ పులుపు అంతా కూడా రైస్కి బాగా పట్టేలాగా మిక్స్ చేసేసి ఒక బౌల్లోకి తీసుకొని ఇంకా దేవుడి దగ్గర పెట్టి పూజ చేసుకోవడమే. మన నైవేద్యాలు ప్రిపేర్ చేసుకునే దానికంటే ముందు దేవుడి దగ్గర అన్ని సర్దేసుకున్నాం అనుకోండి, ఇంకా ఈజీగా అయిపోద్ది. ఇంకా ఈరోజు అయితే గుడికి కూడా వెళ్దాం అనుకుంటున్నాం. అలాగే పిల్లలకి వ్యాక్సిన్స్ కూడా వేయించాలి, ఇద్దరు పిల్లలకి. ఇంకా అవన్నీ కూడా కంప్లీట్ చేయాలి, చూడాలి ఏమవుతుందో మరి. ఇంకా ఇప్పుడైతే పూజ చేసుకుంటున్నాను. ఆల్రెడీ ఇద్దరు పిల్లల స్నానాలు అవన్నీ అయిపోయాయి, వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారు. బ్రేక్ఫాస్ట్ చేయడానికి కూడా లేట్ అయిపోతుంది. ఇంకా సమ్మర్ కదా, కిచెన్లో ఇంక ఇంతే మరి, చెమటలు చెమటలు, అసలు గాలి లేదు, అసలు ఎలా ఉంటున్నారో ఏంటో అందరూ. ఇంకా ఇక్కడైతే ప్రశాంతంగా దేవుడికైతే పూజ చేసేసుకుంటున్నాను. ఆల్రెడీ మా చిన్న పాప వచ్చేసి నా వెనకాల ఉంది, ఏం చేస్తున్నానో చూడడానికి. పండగకి ముందు రోజు మాత్రం మంచి హడావిడి హడావిడి ఉంటుంది, ఇది క్లీన్ చేయదా అది క్లీన్ చేయలేదు అనేసి. ఇంకా ఆ డే మాత్రం ఈ పూజ ప్రిపరేషన్ ఇవన్నీ హడావిడిగా ఉన్నా సరే పూజ చేసుకుని ఆ ఒక్క 5 నిమిషాలు మాత్రం చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఆ పూజ అయిన తర్వాత ఆ అగరబత్తుల స్మెల్ అదంతా వస్తూ దీపాన్ని చూస్తూ ఉంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది మనసుకి. కానీ దాని ముందు ఉండే హడావిడి మాత్రం మామూలుగా ఉండదు. ఎంత హడావిడి ఉన్నా ఈ పూజ చేసుకునే లోపు చేసిన తర్వాత మాత్రం అదంతా మర్చిపోతాం. నేనైతే పెద్దగా హడావిడి ఏం చేయట్లేదండి, సింపుల్గా రెగ్యులర్గా ఎలా చేసుకుంటానో అలాగే చేసేసుకున్నాను. ఒక వినాయక చవితి, వరలక్ష్మి వ్రతం ఈ రెండిట్లకి మాత్రమే కొంచెం ఎక్కువ టైం తీసుకొని కొంచెం ఎక్కువ ప్రాసెస్లో బాగా చేసుకుంటాను. ఇంకా ఏ పండగలు వచ్చినా సరే రెగ్యులర్గా నార్మల్గానే చేసుకుంటాను. ఇంకా ఇలా అయితే పూజ అయిపోయింది. ఇంకా పిల్లలు కూడా వచ్చారు, వాళ్ళకి బొట్టు పెట్టేసి హారతి అవి కూడా తీసేసుకున్నారు. ఇంకా దండం అయితే పెట్టేసుకుంటున్నారు. మా చిన్న పాప మరీను ఇంకా యాక్ట్ చేయమంటే ఇంకా అందులో ఇన్వాల్వ్ అయిపోయి జీవించేస్తుంది అనమాట క్యారెక్టర్లో.
ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసి త్వర త్వరగా అంగన్వాడీ సెంటర్కి అయితే వెళ్ళాలి. వ్యాక్సిన్ ఉంది అని చెప్పాను కదా పిల్లలకి.
బాగుందా
ఇదిగో ఆమె ఆమె.
మోక్షిత? ఇంకొక 1 వీక్లో స్టార్ట్ అయిపోతాయి.
ఇంకో రేపా? రేపు అవుతుంది కదా, రేపు పడుకొని మళ్ళీ ఇంకో రేపు అవుతుందా?
రెగ్యులర్గా మేము ఎప్పుడు కూడా ఇలానే తింటామండి. అందరం కలిసి కింద కూర్చునే తింటాము. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా, లంచ్ అయినా, డిన్నర్ అయినా ఏదైనా సరే. ఇంకా ఎవరైనా మా ఇంటికి వచ్చినా సరే, ఎవరైనా సరే ఇలా కింద కూర్చునే తింటాము. ఇదిగోండి, ఇంకా బ్రేక్ఫాస్ట్ అంతా అయితే కంప్లీట్ చేసేసుకుని అంగన్వాడీ సెంటర్కి అయితే వచ్చేసాము. మేము రెగ్యులర్గా వచ్చే అంగన్వాడీ సెంటర్ ఇది. ఇంకా ఇక్కడికైతే వచ్చామన్నమాట. పిల్లలందరికీ వ్యాక్సిన్స్ చేస్తున్నారు. మా చిన్న పాపకైతే 18 మంత్స్ కంప్లీట్ అయిన తర్వాత ఉండేది ఒకటి, పెద్ద పాపకైతే 5 ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత ఉండే వ్యాక్సిన్ అనమాట. పెద్ద పాపకైతే ఆల్రెడీ 5.5 వచ్చేసాయి. నేనే కొంచెం డిలే చేశాను, ఫీవర్ వస్తుందేమో అనేసి. ఇంకా ఇప్పుడైతే చేయించాల్సిన టైం వచ్చేసింది. ఇంకా ఇద్దరికి అయితే చేయించేస్తున్నాను. పెద్ద పాప అంటుంది, నాకు ఉందా, నాకు చేస్తారా ఇంజెక్షన్ అని. లేదు లేదు, నీకెందుకు చేస్తారు, చెల్లికి మాత్రమే అని చెప్పాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత డీటెయిల్స్ అవి అడిగిన తర్వాత మాత్రం తనకు అర్థమైపోయింది, ఇంక నాకు కూడా ఇంజెక్షన్ ఉంది అని.
ఏమో వస్తే వస్తా, లేదంటే సోమవారం. ఎంతమంది ఉంటారు? ఫీవర్ వస్తుంది. ఇక్కడ రేపు ఐస్ పెట్టండి, కొంచెం ముద్దుగా అయింది.
పిల్లలకి వ్యాక్సిన్స్ అయిపోయిన తర్వాత ఆ రోజు మంత్లో ఫస్ట్ డే అనమాట, అంటే 1వ తారీఖు. ఇంకా అందుకనేసి అయితే చిన్న పాపకి పాలు, ఎగ్స్ ఇచ్చారు. పాల ప్యాకెట్స్ ఇంకా ఇవ్వాలి, ఇంకా టైం లేవు, రాలేదు ఇంకా అనేసి అయితే రెండే ఇచ్చారు. ఇంకా అవన్నీ చూసుకొని మేమైతే గుడికి వచ్చేసాము. ఈరోజు హనుమాన్ జయంతి కాబట్టి మేము వచ్చేసరికి పూజలు అన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. ఇంకా ప్రశాంతంగా దేవుడి దగ్గరికి అయితే వచ్చి దండం పెట్టుకుంటున్నాము. మిస్ అయిపోయాము హనుమాన్ చాలీసా అవన్నీ అయితే అనుకున్నాను, కానీ మరి ఇంకా అటు అంగన్వాడీ సెంటర్కి వెళ్ళాల్సి ఉంది కాబట్టి అయితే లేట్ అయిపోయింది. ఇంకా వచ్చి జస్ట్ అలా దండం పెట్టుకొని దేవుడిని కొంచెం మనసారా చూసి ఇంకైతే వెళ్ళిపోతాం ఇంటికి. ఇంకా ఇంజెక్షన్స్ ఇవి చేసినప్పుడు వాళ్ళకు వచ్చే పెయిన్, ఆ ఫీవర్ని చూసి నాకైతే అనిపిస్తుంది, ఎందుకు చేయించాము, వద్దా, చేయించకుండా ఉండాల్సిందేమో, చక్కగా ఆడుకునే వాళ్ళ పిల్లలు అని. కానీ అదైతే కరెక్ట్ కాదు కదా. వాళ్ళకి ఎంత పెయిన్ వచ్చినా ఏం వచ్చినా సరే చేపిస్తేనే వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది, అలాగే హెల్తీగా కూడా ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరైతే వ్యాక్సిన్స్ చేయించండి. ఇంకా ఇలా టెంపుల్కి వెళ్ళొచ్చిన తర్వాత ఇంకెలాగో లంచ్ టైం అయింది, నేను ఏం ప్రిపేర్ చేయలేదు అనేసి అయితే ఇలా తీసుకొచ్చారనమాట. మా ఇంటికి కొంచెం ఫ్రంట్ ఆపోజిట్లోనే ఉంది, కొంచెం మెయిన్ రోడ్ హైవే ఎక్కిన తర్వాత మా వీధికి ఆపోజిట్ అనమాట.
మండువా హౌస్ అని కొత్తగా కట్టారు ఇది రెస్టారెంట్. మేము ఇది సెకండ్ టైం అనమాట విజిట్ చేయడం.
తంజావూరు బొమ్మలు.
రాగానే మీల్స్ భోజనం పెట్టేస్తే పర్వాలేదు, కానీ వీళ్ళు పెట్టలేదా, డిలే చేశారా, ఇంకా వీళ్ళ విశ్వరూపం అయితే చూపించేస్తారు మనకి, తట్టుకోలేము ఇంకా అసలు. ఇంకా ఇదండి మెనూ అయితే. ఒక ప్లేట్ మీల్స్ వచ్చి 200 అంట. నేను మా హస్బెండ్ ఇద్దరం తీసుకున్నాం. ఎక్కడికి వెళ్ళినా సరే పిల్లల కడుపు నిండిందా లేదా అని చూసుకునే బాధ్యత మాత్రం తల్లిదే కదా. ఇంకా అలా అని మా పెద్ద పాపకైతే నేను తినేటప్పుడు తినిపించేశాను. చిన్న పాపకి మేము తినేసిన తర్వాత పెరుగన్నం తినిపించేశాను. అందరం కడుపు నిండా చక్కగా తినేసి ఇంక ఇంటికి అయితే బయలుదేరిపోతున్నాము. ఇదండి వ్లాగ్ అయితే. ఎలా అనిపించింది మీకు? నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల మీరు చేసే ప్రతి లైక్ నా ఛానల్కి నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే కనుక నా ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. నెక్స్ట్ మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేసేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Dharani Chinthapalli signing off. Bye bye.